మాది అది కొత్తూరుది ఒకటి, ఆవులంపల్లిది ఒకటి అంటామండి. వీటి పేర్లు త్యాగి, సింహ అంటారు బయట. అవి రెండు ఫుల్ క్వాలిటీలు. ఎద్దులు మూతులు కానీ, కన్నులు కానీ, కాళ్ళ రంగులు కానీ ఇప్పుడు వయసు అయిపోయినాయి, ముసలి అయిపోయినాయి. వాటిని స్పెరం తీసాం మేము. అవి రెండింటికి ఈల్డింగ్లు బాగా వచ్చినాయి. సింహాకి సింహానే, త్యాగికి త్యాగి అని రెండు బాగా వచ్చినాయి ఈల్డింగ్. ఇప్పుడు రెండు మిక్స్డ్ కూడా చేసాం. ఇప్పుడు దాకా మిక్స్డ్ ఎవరు తీయలే. మేము ఆ రెండింటిని మిక్స్ చేసాం. సెవెన్ మిక్స్ చేసి తీసాం. దానికి కూడా దోళ్ళ ఈల్డింగ్ బాగా వచ్చినాయి. ఇప్పుడు 2 దోళ్ళు పుట్టినాయి, మళ్ళీ మొన్న కమల దోళ్ళు ఒక 2 పుట్టినాయి. మొత్తం ఇప్పుడు 4 దోళ్ళు పుట్టున్నాయి. గన్నవరం రాజా అంటే అంతకుముందు నేను చాలా ఎద్దులు అయిపోయా. ఈ త్యాగి అనేది స్పెషల్ పేరు తీసుకొచ్చింది గన్నవరానికి కానీ నాకు కానీ. ఈ 160 పందాలు అండి ఈ త్యాగి సింహ. 160 పందాల్లో 101 ఫస్ట్లు కొట్టినాయి. కడవాయి సెకండ్, థర్డ్, ఫోర్త్ ఈ 4 ప్లేసుల్లోనే ఉన్నాయి. ఇటు రికార్డు కూడా మంచి రికార్డు. 5 సంవత్సరాలు పందాలు తోలి, 4 సంవత్సరాలు, 3 సంవత్సరాలు తోలిన కోట్లు ఎక్కువ ఉన్నాయి. వీటికి ముందు మేళ చెరువుది నాదిళ్ళారుపాలెంది ఉండేది. అవి ఇవి కలిసి 5 సంవత్సరాలు పందాలు కొట్టినాయి మాకు.